Satyam News కి స్వాగతం. ప్రేక్షకు నమస్కారం. జనసేన పార్టీ పదకొండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దుర్గి గ్రామంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ దుర్గి మండలాధ్యక్షులు తోటకూర శ్రీనివాసరావు, దుర్గి టౌన్ అధ్యక్షులు రుద్రాల రవి, కటకం భవన్నారాయణ, భీమా అమరయ్య, పగడాల కిట్టయ్య, కాకర్ల హనుమంతరావు, కోరే నాగరాజు, వెలిదండి వేణుగోపాలు, టీడీపీ నాయకులు పగడాల చెన్నకేశవ, బీజేపీ నాయకులు వెలదండి శ్రీనివాసరావు మరియు జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం, బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం.
జై జేబీఆర్, జై జేబీఆర్, జై జేబీఆర్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
ఈనాటి ఈ కార్యక్రమం పదకొండవ ఆవిర్భావ దినోత్సవం జనసేన పార్టీ. అందుకుగాను ఇవాళ ఈ దుర్గి మండలంలో మన జనసేన పార్టీ జెండా ఆవిష్కరించడం జరిగింది.
ఈరోజు దుర్గి మండలంలో ఉన్నటువంటి దుర్గి గ్రామంలో జనసేన జెండా జెండా ఆవిర్భావ సందర్భంగా జెండా ఆవిష్కరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినందుకు వచ్చిన నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ రోజుకి పార్టీ ఆవిర్భవించి పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఒక్కటితో స్టార్ట్ అయ్యి ఈ పదకొండు సంవత్సరాలు అన్ని కష్టాలను ఎదుర్కొని ఈరోజు అందరికీ జనాలందరికీ అండగా నిలబడి మా అందరికీ ఒక స్ఫూర్తిగా నిల్చున్నాడు. ఆయన అంశ ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళేదానికి మేమందరం కూడా కట్టుబడి ఉన్నామని చెప్పి చెబుతున్నాము. రాబోయే రోజుల్లో జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడటానికి మా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. జై జనసేన, జై టీడీపీ.
రేపు పదిహేనో తారీఖు దుర్గి మండలంలోని జరగబోయేటటువంటి ఆత్మీయ సమ్మేళన సమావేశానికి మన ఎంపీ గారు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా వస్తున్నారు. మన మండలంలో ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ఒక సమ్మె ఆత్మీయ సమ్మె సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి ప్రతి ఒక్కరు, చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా హాజరై, జనసేన కేడర్ అయితేనేమి, టీడీపీ కేడర్ అయితేనే ప్రతి ఒక్కళ్ళు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మేమందరం కూడా జనసేన పార్టీ నుంచి కోరుకుంటున్నాము.